Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే మెగా డిఎస్సి నిర్వహించి దాదాపు 16,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిదే అని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు నియోజకవర్గంలోని 27 మంది నూతనంగా ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన వారిని ఎమ్మెల్యే రాధాకృష్ణ ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బుధవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎన్నికలకు ముందు మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి తూతూ మంత్రంగా నోటిఫికేషన్లు ఇచ్చి దాన్ని కూడా అమలు చేయకుండా అసమర్థత పాలన చేశారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేసినటువంటి మొదటి సంతకం మెగా డిఎస్సి నిర్వహిస్తామని చేశారు. ఈరోజు ఆ కార్యక్రమం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు సంతకం చేశారో దాన్ని అమల్లోకి తీసుకొచ్చి ఎక్కడా కూడా చిన్న పొరపాటుకి కూడా అవకాశం లేకుండా, ఎటువంటి పైరవీలకి అవకాశం లేకుండా అంతా కూడా ట్రాన్స్పరెంట్ మెథడ్లో పరీక్షలు నిర్వహించడం దగ్గర నుంచి క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసే వరకు, అదేవిధంగా కౌన్సిలింగ్ కానీ సెలెక్ట్ చేసే వరకు ఈరోజు సెలక్షన్ క్రైటీరియా మొత్తం అంతా కూడా ఒక పారదర్శకతతో నిర్వహించి ఈరోజు దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 16,000 మంది ఈరోజు టీచర్ ఉద్యోగాల నియామకానికి కృషి చేసినటువంటి వ్యక్తి మన మానవ వనరుల శాఖ మాత్యులు నారా లోకేష్ గారు. ఈరోజు ఎన్నో అడ్డంకులు, 100కు పైగా కేసులు వేశారు. డిఎస్సి పరీక్షలు నిర్వహించకూడదు, లేకపోతే రిజర్వేషన్ అని చెప్పి రకరకాలని చెప్పి ఈరోజు ఎన్నో అడ్డంకులు సృష్టించాలని ప్రయత్నం చేశారు.